రాము యాదవ్ గారి పైన పర్సనల్ అటాక్ అనుకోవచ్చా, లేకపోతే మీరు చేసినటువంటి అభివృద్ధి విషయంలో అనుకోవచ్చా, ఏమనుకోవచ్చా?
మా ఎమ్మెల్యే కూడా అవసరం
అంటే మొన్న జరిగిన
సార్. ఒకటి అతను అతని ఎంబడి నేను వెళ్ళలేదు.
ఓకే
రెండోది డివిజన్లో నాకు మంచి పేరు ఉంది సార్. నేను డివిజన్లో ఇప్పటివరకు ఎక్కడ కూడా ఒక రూపాయి కరప్షన్ అనేది చేయలేదు.
ఓకే
మీరు సర్వేలు చేసుకోండి. సో పబ్లిక్లో ప్రజాక్షేత్రంలో ఉంటాం, పొద్దున్న లేస్తే. సో ఎవరైనా మంచి చెడుకు చనిపోయినా కూడా, గరీబ్ వాళ్ళు ఉన్నా కూడా నా డివిజన్లో స్లమ్ ఉంటుంది. సో నేను అన్నిటికీ ముందు నిలబడి అన్నీ చేసుకుంటూ వెళ్తున్నాను సార్. ఈ రోజు వరకు ఎలాంటి మచ్చ లేదు, డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ వచ్చాను. కాబట్టి అది ఓర్వలేక నా పైన రాజకీయం అంటే ఎట్లుంటుంది సార్, నన్ను ఓడగొట్టాలంటే ఒక పద్ధతి నిలబెట్టు, నీతోటి అయింది ఖర్చు పెట్టు, గెలిపియండి, తిరగండి, రాజకీయంగా అట్లా నన్ను ఓడగొట్టాలి. కానీ ఈ పర్సనల్గా టార్గెట్ చేసి కొట్టడం అంటే నైతికంగా ఓడిపోయినట్టే అతను.
ఓకే సో భయం ఉందా ఆయనతోటి?
ఎవరికైనా ఖచ్చితంగా ఉంటుందండి. నేనేమంటున్నా
అంటే ఆయన వల్ల మీకు ఏమైనా హాని జరుగుతుందని భయపడుతున్నారా?
సరే, ఇన్ని రోజులు ఇన్ని రోజులు పద్దెనిమిది నెలలు నన్ను ఎందుకంటే ఒక కృతజ్ఞత భావం నాకు ఉండే, నన్ను కార్పొరేటర్ చేసిన ఒక లీడర్, ఇక్కడ నుంచి నేను ఉపేక్షించట్లేదు సార్. అది ఏడికైతే అడిగి సామాన్య సత్సంగం రేపటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టలే, ఇవ్వలే.
తెగించారు. అవును
నేను పర్సనల్గా ఏ ఛానల్ కూడా ఇవ్వలే. గత రెండు రోజుల నుంచిగా మాత్రం నేను ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ ఛానల్ వాళ్ళకి నేను ఇస్తున్నాను.
అవును ఓకే,
ఎందుకనంటే నా అభి మానభిమానం పోయిన తర్వాత ఇంకెందుకు సార్, సామాన్యానికన్నా రెడీ రేపటి నుంచి రైట్ వార్, నేను ఇంకా అంతేం లేదు, దేనికైనా సరే సామాన్య వస్తాను, కొట్టనైనా కొడతాను, ఇంకా ఇంకా వినే ప్రసక్తే లేదు.
దేనికైనా రెడీ. వాళ్ళ కొడుకు వచ్చి తొడగొడుతున్నా మీ ఏరియాలోకి వచ్చి.
ఇక సార్ తొడగొట్టడం వేరు, సింగిల్గా వచ్చి కొట్టమనండి, పందులే గుంపుగా వస్తాయి.
ఓకే,
అదేదో సినిమా డైలాగ్ ఉంది కదా, పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది,
అవును, సింహం సింగిల్గా వస్తుంది. సో రామ్ యాదవ్ సింహ సింహంగా ఇప్పుడు సింగిల్గా వెళ్తాడు
అంతే కదండి. నేను ఎప్పుడు సార్, నేను డే లేచినప్పటి నుంచి నా యాక్టివిటీ చూడడానికి నేను సింగిల్ ఒక టూ వీలర్ మీదే తిరుగుతుంటాను ఇప్పటికే,
ఇప్పటికి. ఓకే,
సింగిల్గా తిరుగుతాను. ఏం చేస్తారు సార్, కొడతారు. ఇంకో రెండు మూడు సార్లు నేను ఖచ్చితంగా అటాక్ చేస్తారు, చేయరని. వాళ్ళు పది కొడితే నేను రెండు కొడతాను.
ఆ కాన్ఫిడెన్స్, ధైర్యం ఉంది.
ఆ ధైర్యం అయితే నాకు ఉంది, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఖచ్చితంగా కొడతాను.
ఓకే, ఇప్పుడు వాళ్ళ వెనుక ప్రభుత్వం ఉంది, మంది బలగం ఉన్నారు, అధికారం మొత్తం వాళ్ళ దగ్గరనే ఉంది.
వాడు పది కొడితే నేను రెండు కొడతాను. అది చూసుకొని వాళ్ళు అది చూసుకునే కదా సార్ విరవీగుతున్నారు. ఎన్ని రోజులు ఉంటుంది సార్ అధికారం అనేది? శాశ్వతం కాదు, ఎప్పటికీ కాదు. మంచి మంచి సెంటర్లు ఇప్పుడు మన ఇండియాలో భారతదేశంలోనే బీజేపీ మొన్న వచ్చింది, అంతకుముందు కాంగ్రెస్ ఉంది, అంతకుముందు సమాజ్వాదీ పార్టీ ఉంది, ఎన్నో పార్టీలు ఎస్పీ అన్నీ వస్తుంటాయి పోతుంటాయి సార్. అట్లా అని చెప్పి ఇలా భారతదేశం ఏర్పడి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అవుతుంది, కానీ ఒకటే పార్టీ రూలింగ్ చేయలేదు కదా.
లేదు,
అది గ్రహించాలి కదా. రాజకీయంగా కొట్టేది ఉంటే రాజకీయంగా ఏమన్నా నిలబెట్టి కేవలం నువ్వు రాలేదని ఒక పగతోటి నా మీద ఇట్లా అటాక్ చేయించిన మాత్రం ప్రీ ప్లాన్గా చేశాను, ప్రీ ప్లాన్గా చేశాను.
ప్రీ ప్లాన్ గా. ఇప్పుడు కేటీఆర్ గారి దగ్గర అంటే ధైర్యం అనేది ఉందా? ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తారు కేటీఆర్ గారి దగ్గర.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉందండి. నిన్న వచ్చారు మా దగ్గర, కేటీఆర్ గారు వచ్చారు. ఈరోజు మా బీసీ లీడర్లు, మాజీ మంత్రులు అందరూ కూడా వచ్చారు. కాబట్టి ఇప్పుడు నాకు ఇంకా ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది.
ఇక్కడ నుంచి ఇంకా వెనకాడగలేదు. ఆయన ఇయ్యాలంటున్నాడు మా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని ఒక్కొక్కరి ఒక్కొక్కరి అన్ని జాతకాలు దగ్గర బయట పెడతాను.
బయట పెడతారు.
మరి మీ జాతకాలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్.
ఓకే,
పెట్టాలంటే నాకు క్షణం కాదు.
ఉన్నాయి అయితే
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఎందుకుండే సార్, ప్రతి వ్యక్తి ఉంటాయి, ప్రతి వ్యక్తి ఉంటాయి.
ఉంటాయి.
ఎప్పుడు నేనే శుద్ధపూసాని ఎప్పుడు మనం అనుకోవద్దు. ఖచ్చితంగా కూడా నువ్వు మా కేటీఆర్ గారు కానీ, మా సీఎం గారు కానీ, మా ఎక్స్ మినిస్టర్స్ కానీ, ఎవరినే కానీ అందరి జాతకాలు పెట్టినప్పుడు నీ జాతకం కూడా బయటపడుతుంది కదా, ఖచ్చితంగా బయటపడుతుంది.
ఓకే. సో మేడం, ఈరోజు మైనంపల్లి గారితో మొన్నటి వరకు మీకున్న రిలేషన్ కావచ్చు, తర్వాత ఇప్పుడు ఆయన ప్రత్యర్థి, మీరు ప్రత్యర్థి. సో మొన్న జరిగినటువంటి దాడి అండ్ మీ ఆయన గారు కూడా చెప్తున్నారు పర్సనల్ గా కూడా అటాక్ చేయడం అనేది జరుగుతుందని. సో ఏమంటారు మేడం ఈ విధంగా చేయడానికి?
మేము ఆయన వెంబడి వెళ్ళనందుకే ఈ యొక్క దాడిని ప్రీ ప్లాన్డ్గా చేయడం జరిగింది.
ఓకే.
గత పద్దెనిమిది నెలల నుంచి కూడా మేము పక్కకు జరిగి పద్దెనిమిది నెలలు అవుతుంది.
అవును.
అప్పటి నుంచి కూడా ఆయన మనసులో ఇది పెట్టుకొని మేము ఎక్కడ కూడా ఆయన గురించి చెడు మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన మీద మాకు కృతజ్ఞత ఉంది.
ఓకే.
ఆయననే మాకు కార్పొరేటర్ చేశాడు. ఏదేమైనా కానీ కార్పొరేటర్ని చేసింది ఆయననే, టికెట్ ఇచ్చింది ఆయననే. సో ఆ కృతజ్ఞతతో మేము ఎక్కడ కూడా ఆయన గురించి చెడుగా మాట్లాడలేదు, చెడుగా ప్రవర్తించలేదు.
ఓకే.
మా పని ఏదో మేము చేసుకుంటూ పోతున్నాం, మా డెవలప్మెంట్ ఏదో మేము చేసుకుంటూ పోతున్నాం, అంతేగాని ఆయనని ఎక్కడా కూడా తప్పుడుగా మాట్లాడింది లేదు. అయినా కూడా ఆయన కక్ష, మా మీద కక్ష పెట్టుకొని కక్ష సాధింపు చర్య ఇది ఒక ప్లాన్ చేసుకొని ఇక్కడ మల్కాజ్గిరిలో నా డివిజన్లో ఎప్పుడు కూడా నా డివిజన్లో పెడతారు, వాణినగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ చెక్కుల పంపిణీ అనేది ఉంటది. కానీ ఈ సంవత్సరము ఇది అంత ముందే ప్లాన్ చేసుకొని అల్వాల్లో ఆయన అడ్డా ఆయన అల్వాల్లో ఆయన అనుచరులతోటి ఇదంతా కూడా చేయించడం జరిగింది. సరే కానివ్వండి, చెడు అనేది ఎన్ని రోజులు రాజ్యం వెళ్తుంది, మంచికి కూడా రోజులు వస్తాయి కదా.
ఓకే, వస్తాయి.
సో దానికోసం ఎదురు చూస్తున్నాం మేము. మాకు కూడా వస్తుంది, మాకంటూ ఒక రోజు వస్తుంది.
సో భయం అనేది ఏమైనా ఉందా మేడం, రేపు నాడు ఏమైనా చేస్తారేమో అని?
ఇన్ని రోజులు ఆయన మీద కొంచెం కృతజ్ఞత అనేది ఉండదు ఉండేది నాకు. మొన్న ఎప్పుడైతే అటాక్ జరిగిందో ఇంకా భయము కాదు కదా, అసలు అన్ని వదిలేసినాం. ఇక ఏడికంటే ఆడికి తయారు. ఏం చేస్తావురా సింగిల్ గా నువ్వు, మరి నువ్వు అంత ధైర్యం ఉన్న వాళ్ళం అయితే.